Hi friends, welcome to Vani Ruchulu. Poori తయారు చేసుకోవడం. ఒకసారి పూరిని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం poori డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ పడకుండా మనకి తక్కువ ఆయిల్తో బెలూన్లా పొంగుతూ ఎంతో సాఫ్ట్గా ఉంటాయండి. మనకి poori చల్లారినాక కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ క్రిస్పీ పూరీలని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి అలాగే one and half tablespoon Bombay రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మాకి వేసుకునే రవ్వని యాడ్ చేయాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని రవ్వ, సాల్ట్, ఆయిల్ మొత్తం కలిసే విధంగా పిండిలో బాగా కలపాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కువ సాఫ్ట్గా కలిపితే కనుక మనకి poori డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ లాగుతుందండి. ఎక్కువ సాఫ్ట్గా లేకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్నటువంటి పిండి మనకి గట్టి పడుతుందండి. మనం రవ్వ యాడ్ చేస్తాం కాబట్టి పిండి అనేది మనకి గట్టి పడుతుంది. ఇలా కలుపుకున్నటువంటి పిండికి చివర్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేయాలి. పిండి మొత్తం ఇలా ఆయిల్ అప్లై చేశాక మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి పిండి అనేది ఈ విధంగా గట్టి పడుతుంది కాబట్టి చేత్తోటి మరొకసారి ప్రెస్ చేసుకుంటూ బాగా కలపాలి. ఇలా కలుపుకున్నటువంటి పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనం చేత్తోటి మీడియం సైజ్ బాల్స్లో రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని చేత్తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మనం poori అనేది రోల్ చేసేటప్పుడు రౌండ్గా వస్తుందండి. అన్ని బాల్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి బాల్స్ అన్నింటిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇందులో నుంచి ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇక్కడ నేను ఆయిల్ని అప్లై చేసి పూరిని రోల్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పొడి పిండితో కూడా రోల్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని మనము ఎక్కువ పలుచగా చేయకూడదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత మందంతో చేయాలి. ఇలా చేసుకున్నటువంటి వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేయడానికి బాగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఇక్కడ చెక్ చేస్తే పిండి ముద్ద అనేది మనకి వెంటనే పైకి తేలాలండి. ఇలా ఉంటేనే poori అనేది మనకి బాగా పొంగుతుంది. ఇప్పుడు మనం ఒక్కొక్క పూరిని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక గరిటెతో లైట్గా ఆయిల్లోకి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం గరిటెతోటి poori పైన కొద్దిగా ఆయిల్ని కూడా చల్లుకుంటూ పూరిని ఫ్రై చేసుకోవాలి. మనం poori పైన ఆయిల్ చల్లడం వల్ల poori అనేది బెలూన్లా పొంగుతుందండి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ పూరిని రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం పొడిపిండి యూస్ చేస్తే poori అనేది నల్లగా వస్తుంది, ఆయిల్ కూడా బ్లాక్ అవుతుందండి. ఇలా మనం ఆయిల్ని అప్లై చేసి పూరిని ప్రిపేర్ చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. రెండో పూరిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఒక poori వేసిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం హీట్ తగ్గుతుందండి. ఒక రెండు నిమిషాలు ఆగి రెండో పూరిని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేయడం వల్ల అన్ని పూరీలు పొంగుతాయి. లేదంటే కనుక మనకు poori అనేది సరిగా పొంగదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పూరీలను నేను ఇక్కడ చికెన్ కర్రీ తోటి సర్వ్ చేస్తున్నానండి. Poori with chicken curry taste అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.